ఈ నెల 9వ తారీఖు నాడు సిద్దిపేట ఆర్యవైశ్య సంఘం సంబంధించిన ఎన్నికలు ఒక అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే ఇటు ఎంపీ ఎలక్షన్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్ తలదన్నే విధంగా ఈ యొక్క ఎన్నికలు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. సిద్దిపేటకు సంబంధించి ఏబిఆర్ ఐత బాలరేశం గారు ఈ జిల్లా సంబంధించిన అధ్యక్షుని కూడా కొనసాగడానికి పోటీలో ఉంటున్నారు. వారిని అడిగి తెలుసుకో. సార్ చెప్పండి, అంటే మీ యొక్క లక్ష్యం ఏంటి, ఏం చెప్తారు?
20 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ ఎన్నికలు ఇవి. సిద్దిపేటకు సంబంధించిన ఎన్నికలు. దీంట్లో 2500 పాత సంఖ్యను యువకుల కృషితోటి, కొందరు పెద్దల సహాయంతో 8366 వరకు ఈ సంఖ్య ప్రయత్నం చేసి చేర్చడం జరిగింది. ఎక్కువ సంఖ్యతోటి వైశ్య సమాజాన్ని మంచి సంఘటితంగా చేసి బలమైన కార్యవర్గాన్ని నిర్మాణం చేద్దామని మా కృషి.
ఓకే, అంటే గతంలో కూడా వైశ్య సంఘానికి సంబంధించి అధ్యక్షులు కూడా కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. మళ్ళీ ఇటువంటి పోటీ దిగుతున్నారని చెప్పి మీకు సంబంధించిన వైశ్యుల్లో ఒక సమస్యగా చెప్పుకుంటున్నారు. దాని విషయంలో ఏం చెప్తారు మీ కమ్యూనిటీకి?
సిద్దిపేటలో 35 వైశ్య సంఘాలు ఉన్నాయి, గల్లీ వైశ్య సంఘాలు. దాంట్లో భాగంగా వైశ్య భవనము అదొక వ్యవస్థ, అదొక ట్రస్టు. దానికి నేను అధ్యక్షుడిని. దాంట్లో సుమారు ఒక 600 మంది వరకు సభ్యులు ఉంటారు. వైశ్య భవనము వాసవి దేవాలయం దాంట్లో ఉంటుంది, దానికి నేను అధ్యక్షుడిని. ఇది సిద్దిపేటకు సంబంధించిన 35 సంఘాలు, ఊరు మొత్తానికి కావాల్సింది కనుక దీంట్లో కూడా రావడం జరిగింది.
అంటే ఆధ్యాత్మిక బాటలో వైశ్యులు ముందుంటారు, సేవా కార్యక్రమంలో ముందుంటారు. కానీ కొన్ని సంబంధించిన పోటీ చేసేవారు అంటే నేను సంఘానికి చేస్తా, నేను ఒక న్యాయం చేస్తా అని చెప్పి ప్రధానంగా కొంచెం డబ్బుల రూపం కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మీరేమన్నా సంఘానికి ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా, ఏం చెప్తారు ఆ విషయంలో?
ఇప్పటి వరకు సాధ్యమైనంత సేవ చేస్తూ మేము సమాజం కొరకు పనిచేస్తూ ఉన్నాను. 55 సంవత్సరాలుగా ఒక కార్యకర్తగా ఎదిగిన కార్యకర్తను సంఘం కొరకు నేను కానీ నాతోటి బృందంతో సహా ఎంతవరకైనా దాతల ద్వారా స్వీకరించి భవనం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వైశ్యభవన్లో కూడా ఇవాళ అద్భుతమైన అభివృద్ధి చేసి చూపిస్తూ ఉన్నాం. ఐదుగురితోటి ఎక్కించిన పతాకావిష్కరణ ఇవాళ 200 మంది 300 మంది నుంచి ఒక సమైక్యతాభావంతో సంఖ్యాబలంతో వైశ్యులమంతా ఒకటే అనే భావన నిర్మాణం చేసి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. ఇదే విధంగా రేపు పట్టణ ఆర్యవైశ్య సంఘాన్ని కూడా బలోపేతంగా చేస్తానని నేను తెలియజేస్తూ ఉన్నాను.
అంటే మీ గుర్తుకు సంబంధించి ఏమొచ్చింది, అంటే మీ వైశ్య కమ్యూనిటీకి ఏం చెప్తారు?
నా గుర్తు టీవీ గుర్తు. దీంట్లో 6 పోటీలో ఉన్నారు. నాది నంబర్ 1 అధ్యక్ష బ్యాలెట్లో 1వ నంబర్ టీవీ గుర్తు. ఈ గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. 24 గంటలు పిలిస్తే అందుబాటులో ఉండి నేను సేవకు రెడీగా ఉన్నాను.
ఏదన్నా పరిష్కరించడానికి కానీ, ఆపదలో కానీ, ఏ విషయంలోనైనా ప్రభుత్వానికి సంబంధించిన పథకాల విషయంలో కావచ్చు, దేంట్లో అయినా నేను ముందుండి సేవ అందిస్తాను. ఇది నమ్మండి. వాళ్ళ కొత్త కాదు, 50 సంవత్సరాల కార్యకర్తను మీ అందరికీ తెలుసు. నమ్మి ఓటేసి మేము పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అంటే మీరు చెప్పండి సార్, పేద వైశ్యులు కూడా చాలామంది ఉన్నారు, వారికి ఎటువంటి భరోసా ఇస్తారు మీ ప్యానల్కి సంబంధించి, ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
ముందుగా పేద వైశ్యులు అనే కాకుండా సిద్దిపేటలో ఉన్న ఆర్యవైశ్యులందరికీ మేము ఒక నమ్మకాన్ని కలిగిస్తాం. మాకంటూ కొట్లాడడానికి, ఏదైనా చేయడానికి, ఏ సమస్య వచ్చినా ముందుంటాడు అని ఒక భరోసా ఇస్తాం. ఆ తర్వాత ఈరోజు ఆర్యవైశ్యులు అంటే ఒక చులకన భావం ఏర్పడేది. అలాంటి చులకన భావాన్ని పోగొట్టి వాళ్లకు రక్షణగా నిలుస్తాం. ఆ తర్వాత ఖచ్చితంగా పేద వైశ్యులు, తర్వాత పేద వైశ్య విద్యార్థులు, వాళ్ళకు స్వయం ఉపాధి కావచ్చు, చదువుకునే వాళ్ళకు ఆర్థిక సాయం కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చేపడతాం. ప్రభుత్వ పథకాలు సరే చాలామందికి రావచ్చు, ఇంకా కొంతమందికి రావాల్సి ఉండొచ్చు. అటువంటి ఏమన్నా ఉంటే అటు అధికారుల దగ్గర కావచ్చు, ఇటు ప్రజాప్రతినిధుల దగ్గర కావచ్చు, పోతాం, కొట్లాడతాం ఖచ్చితంగా. దీంతోపాటు రాజకీయ అవకాశాలు అనేవి ఈరోజు సిద్దిపేటలో వైశ్యులకు దక్కకుండా పోతున్నాయి. ఈరోజు వైశ్యులు అణిచివేయబడ్డరు. 40,000 జనాభా ఉన్న ఇంత పెద్ద పట్టణంలో ఒక కౌన్సిలర్ లేడు. అది నిజంగా బాధాకరం. మరి ఇంత పెద్ద మనుషులు ఉన్నారు, మేము చాలా ఏళ్ళ నుంచి పెద్దలం, చాలా వైశ్య సంఘాలను మెయింటైన్ చేస్తున్నాం, చాలా కోట్ల రూపాయలు అని చెప్పుకునేటువంటి ఆ పెద్ద మనుషులు ఈరోజు ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు. ఒకరో ఇద్దరికో టికెట్లు ఇచ్చారు పాపం, ఇస్తే మాత్రం ఓడగొట్టినారు. మరి ఆ ఓడిపోవడానికి, ఓడగొట్టడానికి కారకులు ఎవరు అన్నది కూడా వాళ్ళు విశ్లేషించుకోలేని పరిస్థితిలో ఈరోజు వైశ్య సంఘం నేతలున్నారు. ఇలాంటి పరిస్థితులు రావద్దు, ఈ రకంగా మనం ఉండొద్దు, మనలో ఐక్యత సాధించాలి, మనం అందరం ఒకటే, మన సమాజం అంటే ఏందో సత్తా చాటాలన్న ఏకైక లక్ష్యంతోనే మా ప్యానల్గా ఏర్పడి అలా మా ఏబిఆర్ అన్న ఆధ్వర్యంలో ఈ పోటీ చేస్తున్నాము. ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాము. ఇప్పటికే వైశ్య సోదర సోదరీమణులంతా మానసికంగా సిద్ధమైనరు. ఏబిఆర్ ప్యానల్ కోటేసి గెలిపించాలి, ఇది ఒక దమ్మున్న ప్యానలు, ఖచ్చితంగా నిలబడతారు, కలబడతారు, కొట్లాడతారు, ఏదైనా చేయగలుగుతారు అన్న ఒక నమ్మకానికి వచ్చింది ఈరోజు. ఖచ్చితంగా అదే రకంగా మేము పనిచేస్తాం. రాబోయే రోజుల్లో రాజకీయంగా మా వాటా మేము సాధించుకుంటాం, ఖచ్చితంగా రాజకీయ అధికారాన్ని సాధించుకుంటాం. 2000 సంవత్సరంలో అపర్ణ అనే ఒక మహిళకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆమెకు ఆ పార్టీ టికెట్ ఇస్తే మున్సిపల్ చైర్పర్సన్ అయిందామె. ఆ తర్వాత ఈ రోజు వరకు వైశ్యులకు అవకాశం దక్కలేదు. కనీసం మున్సిపల్ వైస్ చైర్మన్ కూడా ఇచ్చే పరిస్థితిలో లేకుండా పోయింది. అడిగే వాళ్ళు లేకుండా పోయారు, కొట్లాడే వాళ్ళు కూడా లేకుండా పోయారు. కానీ మేము ఇప్పుడు కొట్లాడతాం, మా దమ్మేందో కూడా చూపిస్తాం, మా సత్తా ఏందో చూపిస్తాం. ఖచ్చితంగా ప్రతి రంగంలో వైశ్యులు రాణించాల్సిందే. వాళ్ళ కోసం ఎంత దాకైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి 9 నాడు వైశ్య సోదర సోదరిమణులందరూ వచ్చి మీ విఘ్నతను చాటాలే. ఖచ్చితంగా 100% ఓటు హక్కును వినియోగించుకొని మా ప్యానల్కు ఓటేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అంటే మీరు చెప్పండి సార్, అంటే ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు, తిరుగుతున్నారు కాబట్టి వైశ్య సోదరులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు మీతో ఏం చెప్తున్నారు?
మాది ఏబిఆర్ ప్యానల్. మా కుటుంబ సభ్యులు కానీ మేము ఎవరికి ఫోన్ చేసినా ఎవరికి కలిసి ఏది మాట్లాడినా మీ ఏబిఆర్ ప్యానల్ను గెలిపిస్తాం, అధిక సంఖ్యలో ఓట్లు వేసి గెలిపిస్తాము, మీరు చేసే సేవలు ఇంతకుముందు చేసినాయి అన్నీ బాగున్నాయి అంటున్నారు. అదేవిధంగా ఏంటంటే ఏదో అపోహలకు ఏదో ప్రచారాలు దుష్ప్రచారాలు చేసి మేము ఇది చేస్తాం అది చేస్తామనే వాళ్ళ మాటలు నమ్మకండి. ఇంతకుముందు చేసినవి చూసి గతంలో జరిగినాయి, ఇక ముందు మంచిగా జరగాలని చెప్పి అందరం కోరుకుంటూ ఓటేసి గెలిపించాలి.
ఇది పరిస్థితి. అంటే ఇక్కడ చూస్తుంటే గతంలో ఆర్యవైశ్యులకు ఉన్నటువంటి సమస్యలు ఏంది అని చెప్పి ప్రధానంగా భవిష్యత్తులో కూడా వారికి ఉన్నటువంటి సమస్యలను తీర్చడానికి ఏబిఆర్ ప్యానెల్ పనిచేస్తుంది. ఎందుకంటే 8,300 ఉన్నటువంటి సభ్యత్వాన్ని 25 నుంచి 35,000 వరకు తీసుకుపోయేదానికి సిద్ధంగా ఉన్నాం. పేద ఆర్యవైశ్యులకు అండగా ఉంటామని చెప్పి ప్రధానంగా ఏబిఆర్ సంబంధించిన ఒక ప్యానెల్ కూడా ఆర్టీవీతో చెప్పుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, rtv, Siddipet జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.